హాయ్ వాళ్ళు అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. ఈ కర్రీ అనేది స్పెషల్లీ కార్తీకమాసం చేసే వాళ్ళ కోసం. సో ఆనియన్ వెల్లుల్లి లేకుండా గోంగూర మిల్లి మేకర్ కర్రీ ఏ విధంగా చేసుకోవాలి ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని కొంచెం వాటర్ వేసి ఆ తర్వాత ఒక కప్పు మిల్లి మేకర్లు కూడా వేసుకొని అవి బాయిల్ అయిపోయిన తర్వాత వాటర్ ఇంకా పెట్టుకొని పక్క పెట్టుకోవాలి. తర్వాత మరొక స్టవ్ వెలిగించుకొని తపాలు పెట్టుకొని ఉడక ఒలిచి పెట్టుకున్న నాలుగు కట్టల గోంగూర, ఒక టమాటా, సరిపడా ఉప్పు వేసి దగ్గరికి మగ్గపెట్టుకోవాలి. మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం గోరువెచ్చగా అయ్యాక నేనైతే ఆనియన్ చాపర్లో వేసి కొంచెం బరగ్గా చాప్ చేసుకున్నానండి. ఆ తర్వాత మరొక స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఆ తర్వాత ఉడకపెట్టుకున్న గోంగూర, మిల్లి మేకర్ కూడా యాడ్ చేసుకొని, నేను ఇందాక కొంచెం ఉప్పు వేసుకున్నాను కాబట్టి మళ్ళీ ఇందులోని కొంచెం ఉప్పు, కారం, పసుపు, అలానే చిటికెడు గరం మసాలా వేసుకుని అంతా ఒకసారి కలుపుకున్నాక కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడివేడిగా మిల్లి మేకర్ గోంగూర కర్రీ రెడీ. ఒకసారి ట్రై చేసి చూడండి.